ట్రంప్ తీసుకుంటున్నటువంటి నిర్ణయాలకి బ్రిక్స్ మొదటి నుంచి కూడా వ్యతిరేకంగానే ఉంది. ఇప్పుడు నికోలస్ మదురోని అరెస్ట్ చేయడం వల్ల రష్యా, చైనా లాంటి దేశాలు కూడా ఇప్పుడు ఏదో ఒకటి చెయ్యాలని, బలమైనటువంటి ఒక సంకేతం ఇవ్వాలని బాగా ఆలోచిస్తున్నాయి. అందుకోసం ఇప్పుడు భారత్ లేదు కానీ ఈ బ్రిక్స్ కూటమిలో ఉన్నటువంటి ఒక 5-6 దేశాలు రష్యా, చైనా, ఇరాన్, అలాగే దక్షిణాఫ్రికా, ఇండోనేషియా, ఇథియోపియా, ఈ దేశాలన్నీ కూడా దక్షిణాఫ్రికాలో ఒక పెద్ద నావిక విన్యాసం చేయడానికి అయితే ప్లాన్ చేస్తున్నాయి. అందులో భాగంగా ఇప్పుడు ఇరాన్కి చెందినటువంటి 2 పెద్ద నౌకలైతే అటువైపు బయలుదేరాయి, దక్షిణాఫ్రికా వైపు. అలాగే రష్యా, చైనాకి చెందినటువంటి ఆయుధాలు కూడా ఇప్పుడు త్వరలో వెళ్ళబోతున్నాయి, అక్కడ విన్యాసం చేయబోతున్నారు. ఎవరికంటే అమెరికాకి వ్యతిరేకంగా. మేమంతా కూటమిగా ఉన్నాము, రాజకీయంగా ఆర్థికంగా మేమంతా కూడా నాటో తరహాలోనే ఒక శక్తివంతమైనటువంటి ఒక కూటమి ఉంది అని చెప్పడానికి, ముఖ్యంగా ఇరాన్ మీద ఎటువంటి దాడి చేయడానికి వీలు లేకుండా ఈ యొక్క విన్యాసం అయితే రష్యా, చైనా చేయబోతున్నాయి. ఇప్పుడు నేను చెప్పిన దేశాలన్నీ కూడా బ్రిక్స్ లో భాగంగానే ఉన్నాయి. ఇప్పుడు భారత్ కాకుండా రష్యా, చైనా దగ్గరే 6000 అణ్వాయుధాలు ఉన్నాయి. అలాగే ఇరాన్, చైనా, రష్యా ఇవన్నీ కలుపుకుంటే 49% వరకు ఇక్కడే సైనిక శక్తి ఉంది భారత్ కాకుండా. కాబట్టి ఏ విషయంలోనూ తగ్గాల్సిన అవసరం లేదని ఇప్పుడు ఈ కూటమంతా కూడా అమెరికాకి వ్యతిరేకంగా పెద్ద విన్యాసం అయితే జనవరి 9వ తారీఖున చేయబోతుంది. దానికి సంబంధించి ఆల్రెడీ ఒక ఇన్ఫర్మేషన్ కూడా బయటకు వచ్చింది. మరో 72 గంటల్లో అమెరికాకి వ్యతిరేకంగా ఏదైనా జరగవచ్చు అనే విధంగా ఆ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ప్రస్తుతానికైతే ట్రంప్ ఇరాన్ బెదిరిస్తున్నాడు కదా, ఆ బెదిరింపుకి ప్రతిచర్యగానే ఈ యొక్క చర్య జరగబోతున్నట్లుగాను, అలాగే రష్యా, చైనా యొక్క మిత్ర దేశాలు ఏవైతే ఉన్నాయో ఆ మిత్ర దేశాల వైపు మళ్ళీ ట్రంప్ రాకుండా ఈ యొక్క చర్య జరగబోతున్నట్లుగా తెలుస్తుంది. అలాగే భవిష్యత్తులో కూడా అమెరికాకి ఏదో ఒకటి గట్టిగా సమాధానం చెప్పాలి, మేము తక్కువేం కాదు అన్న విధంగా కూడా ఈ చర్య ఉంటున్నట్లుగా తెలుస్తోంది.